హాయ్ అండి, welcome back to Real Life Story. ఏవి కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. షాక్లో ఉన్న స్వీటీ తననే చూస్తున్న రామ్ని చూసి ఒక అడుగు వెనక్కి వేసింది. స్టేజ్ మీద ఉన్న సీత కూతుర్ని చూడగానే రెండు కళ్ళు పెద్దవి చేసింది. ఫోన్లో స్వీటీ మాటలు తలుచుకొని అంటే తను పార్టీకి వెళ్తాను అంది, ఈ పార్టీకేనా? సీత గుండె మామూలుగా కొట్టుకోలేదు. కూతుర్ని చూసిన రామ్ కంటి నిండా నీళ్లతో అడుగులో అడుగు వేసుకుంటూ స్వీటీ దగ్గరకు వచ్చాడు. మీడియా ఫోకస్ అంతా రామ్ స్వీటీల మీదనే ఉంది. వందన గారు అప్పటికే ఏడుస్తూ సీతను చూశారు. సీత మాత్రం స్వీటీని చూసింది. స్వీటీ పిడికిలు బిగించడం చూడగానే సీత గుండె వేగం పెరిగింది. వెంటనే గబగబా స్టేజ్ దిగి శౌర్య దగ్గరకు వచ్చింది. కానీ శౌర్య ఈ లోకంలో లేడు. శౌర్య ఏంటి? ప్రతి ఒక్కరి చూపు స్వీటీ మీదనే ఉంది. రామ్కైతే మాటలు రావటం లేదు. దానికి తోడు ముందు నుంచి స్వీటీ పరిచయం ఉండటంతో, పైగా తన యాటిట్యూడ్ కూడా సేమ్ తనలాగే ఉండటం, మాట్లాడటం ఒక్కటేంటి అన్నీ గుర్తు చేసుకొని కంటి నిండా నీళ్లతో స్వీటీని గుండెలకి హత్తుకున్నాడు. ఎందుకమ్మా నువ్వు నాకు దూరంగా ఉన్నావంటూ రామ్ తన ఎమోషన్ని బయటపెట్టాడు. ఆ టైంలో రామ్ చూడగానే ఎవరికీ నోటి మాట రాలేదు. ఎప్పుడు కోపంతో బుసలు కొట్టే రామ్ ఈ రోజున ఒక తండ్రిగా ఎమోషన్ అవుతుంటే ఎవరికీ నోటి మాట రాలేదు. సీత ఏడుస్తూ శౌర్య చేతిని గట్టిగా పట్టుకుంది. ఏమైందిరా అన్నయ్య? స్వీటీకి రామ్ అంటే అని ఆగిపోయింది. ఏం మాట్లాడుతున్నావు? స్వీటీకి రామ్ అంటే అని ఆలోచిస్తూ వెంటనే అలర్ట్ అయ్యి ఆర్యన్కి సైగ చేశాడు. ఏమైంది నాన్న? అర్జెంట్గా పవర్ ఆఫ్ చేయి. ఎందుకు నాన్న? చెప్పించేయని గబగబా మూవీ డైరెక్టర్ దగ్గరికి వెళ్ళి విషయం చెప్పాడు. అతను వెంటనే తన టీం అందరి వైపు చూసి షూటింగ్ అంటూ నోటికి వచ్చిన అబద్ధం చెప్పి అందరినీ తీసుకొని బయటికి వెళ్ళాడు. కరెంట్ పోవడంతో చాలాసేపు కరెంట్ రాదని పార్టీ క్యాన్సిల్ అని చెప్పి మీడియా మిగిలిన బంధువులందరినీ ఎక్కడి వాళ్ళకి అక్కడే వెళ్ళిపోయారు. రామ్ ఎప్పుడైతే తనని దగ్గర తీసుకున్నాడో స్వీటీ కోపం బాధ కలగలిపిన ఎమోషన్తో రామ్ని పట్టుకుంది. అరగంట వరకు ఎవరు ఏం మాట్లాడలేదు. అందరూ వెళ్ళిపోవటంతో శౌర్య ఊపిరి పీల్చుకొని హాల్లోకి వచ్చాడు. Thanks అన్నయ్య అంటూ కృతజ్ఞతగా చూసింది సీత. పర్లేదు, ఇప్పుడు ఏం జరుగుతుందా అని భయంగా ఉంది. నాకే అలానే అనిపిస్తుంది అన్నయ్య. ఎందుకమ్మా ఇన్ని రోజులు దూరంగా ఉన్నావు? నీకు తెలీదు ఇన్ని రోజులు నేను ఎంత బాధపడ్డానో. ఎవరి కోసం మీ బాధ? ఇంకెవరి కోసమ్మా? నీకోసమే అని రామ్ అనగానే స్వీటీ కోపంగా రామ్ని వెనక్కి నెట్టింది. అందరూ షాక్గా చూశారు. నువ్వు నా తండ్రివి కాదు, నేను నీ కూతుర్ని కాదు, అసలు నీకు నేను పుట్టలేదు, అర్థమైందా? సమయు చంపేస్తాను అలా పిలిచావంటే. ఎవరు సమయు? ఇప్పుడు గుర్తొచ్చారా? పెళ్ళాం బిడ్డలు. మా అమ్మ పిచ్చిది కాబట్టి నువ్వెంత టార్చర్ చేసినా బాధ పెట్టినా ఓర్చుకుంది. అదే వేరే వాళ్ళైతే నీకు పట్టపగ్గాలే చుక్కలు చూపించేవాళ్ళు.
కడుపులో నేను పడగానే మా అమ్మను వదిలేశావు. బలవంతంగా మా అమ్మ జీవితంలోకి వచ్చి తన ఇష్టాయిష్టాలతో పని లేకుండా తనని అనుభవించావు. నువ్వు మళ్ళీ హీరోవి. ఇదేనా నీ హీరోయిజం? ఇదే నా భార్యను చూసుకునే పద్ధతి? ఎప్పుడు లేనిది ఎన్ని రోజులకి భార్య మీద ప్రేమ వచ్చిందంటే కారణం లేకుండా ఉండదు. ఖచ్చితంగా నీ స్వార్థం ఉంటుంది. నేను మాట్లాడుతుంది మా మామయ్యతో స్వీటీ, ఆ విషయం గుర్తుపెట్టుకుని మాట్లాడు, లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు కోపంగా అన్నాడు ఆర్యన్. షటప్, నేను మాట్లాడుతుంది మీ మామయ్యతో అయితే నువ్వు మాట్లాడుతుంది స్వీటీతో, అర్థమైందా? ఇది నాకు నాన్నకి జరుగుతున్న గొడవ, నువ్వు మధ్యలో కలుగ చేసుకోకు ఆర్యన్. నాన్న కాదు అంటున్నావు, ఇప్పుడు నాన్న అంటున్నావు, అసలు ఏం మాట్లాడుతున్నావో నీకైనా క్లారిటీ ఉందా? క్లారిటీ లేకుండా నేనేం మాట్లాడను. ఆర్యన్ ఇక్కడ ఉన్నది సంయుక్త విశ్వనాథ్ నిజానిజాలు తెలిసే అన్నీ మాట్లాడుతుంది. నీకు అంత పొగరు బలుపు పనిచేయదు స్వీటీ, ప్లీజ్ గొడవ చేయకు. ఇది గొడవ కాదు, నువ్వు కాసేపు మూసుకుని కూర్చో, మధ్యలో టాపిక్ డైవర్ట్ చేయకు అని స్వీటీ అనగానే అందరూ స్వీటీ వైపు కోపంగా చూశారు. అచ్చం రాన్లానే ఎవరూ లెక్కలేనట్టు ఎవడైతే నాకేంటి అన్నట్టు ఆమె మాట్లాడుతుంటే రామ్ మాత్రం తనలో తానే చిన్నగా నవ్వుకున్నాడు. ఏంటి మామయ్య నవ్వుతున్నావు? అసలు అది నీతో అలా మాట్లాడుతుంటే నాకే పిచ్చి కోపం వస్తుంది. నా కూతురు ఏం మాట్లాడినా నాకు నచ్చుతుందిరా. ఇంకోసారి నన్ను మీ కూతురు అన్నారంటే బాగోదు రామ్ స్వీటీ అంటూ కోపంగా అరిచింది సీత. అమ్మా, నువ్వు మాట్లాడుతుంది ఎవరితో తెలుసా? తెలుసు, నీ జీవితాన్ని నాశనం చేసిన రాక్షసుడితో అని స్వీటీ అనగానే సీత కోపంగా ముందుకొచ్చి స్వీటీపై చెయ్యెత్తింది. స్వీటీ చెంపను తాకేలోపే రామ్ ఆమె చేతిని పట్టుకుని, సీత మీరు వదలండి, అది చిన్న పిల్ల సీత, తనకి నిజాలేం తెలియదు కదా. నాకు నిజాలన్నీ తెలుసు, అన్ని నిజాలు తెలిసే మాట్లాడుతున్నాను. మీరు మాత్రం నన్ను వెనకేసుకు రాకండి. రామ్, మా అమ్మ నన్ను కొడుతుంది, తిడుతుంది, నేను మా అమ్మ పడతాం, మీరెందుకు నా మీద అంత ప్రేమ చూపిస్తున్నారు? రామ్ ఏం మాట్లాడలేదు, కానీ అతని కోపం కొంచెం కూడా రాలేదు. అందరూ రామ్ కేసు చూశారు. ఇన్ని రోజులు ఎలా బ్రతికామో, ఎలా ఉన్నామో, ఎన్ని నిందలు పడ్డామో నీకు తెలుసా? ఒక తండ్రి ప్రేమ ఆదరణ లేకపోతే ఆ ఆడపిల్ల ఎంతలా ఏడుస్తుందో నీకేం తెలుసు నాన్న? ప్రతి అడ్డమైన వాళ్ళు వెటకారంగా తప్పుగా చూడటం, అమ్మని ఎగతాళి చేయటం, అంతలా కోపం వచ్చేదంటే ఒక్కొక్కడిని చంపేయాలి, నరికేయాలంత కోపం వచ్చేది. ఎందుకు నువ్వు మమ్మల్ని వదిలేశావు అమ్మ స్వీటీ అంటూ వందన గారు బాధగా ముందుకు వచ్చారు.
వయసులో పెద్దవారు, మిమ్మల్ని ఎదిరించడం కరెక్ట్ కాదు, కానీ ఇప్పుడు ఎవ్వరూ మధ్యలో మాట్లాడకండి అంటూ రామ్ ఎదురుగా నిలబడి, చెప్పండి నాన్న, అమ్మ తప్పు చేయలేదు కదా, ఎందుకు వదిలేశారు? తండ్రి దిక్కు లేక నేను భర్త ప్రేమ లేక అమ్మ ఎంతలా నలిగిపోయి బ్రతికామో నీకు తెలుసా? నిన్నొకటి అడగనా? తల్లి కంట నిండా నీళ్లతో అన్నాడు రామ్. చెప్పండి. నువ్వు పుట్టిన విషయం నాకు తెలియదు, కానీ నా ప్రేమ లేకుండా పెరిగావు చిన్నప్పటి నుంచి. నువ్వు మీ అమ్మని అడగలేదా, అమ్మ నాకు నాన్న ఉన్నాడా లేదా అని? నువ్వు లేవని చెప్పింది, పచ్చిగా చెప్పాలంటే చనిపోయావని చెప్పింది అని స్వీటీ అనగానే అందరి మనసులో చివుక్కుమన్నాయి. చనిపోయానని చెప్పిందా మీ అమ్మ అంటూ సీతను చూశాడు. క్షమించు అన్నట్టు సీత చూడగానే రామ్ తనలో తానే నవ్వుకున్నాడు. మిమ్మల్ని ఒకటి అడగనా నాన్న? అడుగు. నేను పుట్టానని మీకు తెలీదు అంటున్నారు కదా, మరి ఏ రోజు కూడా మీకు మా అమ్మ గుర్తులేదా? కనీసం అది బ్రతికిందో లేదంటే చచ్చిందో అని ఇంత కూడా గుర్తు రాలేదా? మౌనంగా ఉంటాడు. నా మాటలకి ఇక్కడున్న అందరికీ కోపం రావచ్చు నాన్న, కానీ ఇప్పుడు నేను అడిగిన దానికి మీరు సమాధానం ఇవ్వలేదంటేనే అర్థమవుతుంది మీలో తప్పుందని. ఇంకో విషయం నాన్న, ఇప్పుడు కూడా మా అమ్మ ప్రేమతో నీ దగ్గరికి రాలేదు. కేవలం నా భవిష్యత్తు కోసం తండ్రి లేని లోటును తీర్చాలని వచ్చింది, కానీ మీతో సంతోషంగా ఉండాలని కాపురం చేయాలని మాత్రం కాదు. ఏ అమ్మా, నేనేమన్నా తప్పుగానా మాట్లాడినానా? నీకేం తెలియకుండానే చాలా బాధ పెడుతున్నావు మీ నాన్నని. నేనెందుకు బాధ పెడతానమ్మా? నాకేమన్నా సరదానా? నాకు తండ్రి వద్దు, కుటుంబం వద్దు, నాకు నువ్వు ఉంటే చాలమ్మా. ఎన్ని రోజులు తండ్రి లేకుండా ఎలా బ్రతికానో ఇప్పుడు అలాగే బ్రతుకుతా. నీకు నేను కావాలా తండ్రి కావాలా అని అడగను. ఎన్ని రోజులు నా కోసం బ్రతికావు, ఒకపై నీ కోసం నువ్వు బ్రతుకు అని చెప్పేసరికి సీత ఏడుస్తూ కోపంగా చూస్తుంది. నువ్వెంత కోపంగా చూసినా ఇదే నా నిర్ణయం అమ్మా అని స్వీటీ అక్కడి నుంచి వెళ్ళగానే అందరూ రామ్ కేసు చూశారు. వెళ్తున్న స్వీటీని బాధగా చూశాడు రామ్. బయట పడిగాపులు కాస్తున్న మీడియా స్వీటీ బయటికి రాగానే ఒక్కసారిగా చుట్టుముట్టారు. స్వీటీ గారు, పార్టీ క్యాన్సిల్ అని చెప్పేసరికి అందరం అప్సెట్ అయ్యాం. మిమ్మల్ని కొన్ని క్వశ్చన్ అడగచ్చా? మీ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పే ఇంట్రెస్ట్ నాకు లేదు అని పొగరుగా కళ్ళజోడు పెట్టుకుని కారెక్కింది. అందరూ అలానే ఆశ్చర్యంగా చూశారు. సీతకి ఎంతకీ ఏడుపాగలేదు. తను చేసిన తప్పేంటో క్లియర్గా తన కూతురే మాటల రూపంలో చెప్పేసరికి రామ్ని చూడాలన్నా భయమేసింది. సీత భుజంపై చేయి వేశాడు ఆది. బావా అంటూ ఏడుస్తూ ఆదిని హత్తుకుంది. ఎవరికీ ఏడుపు ఆగటం లేదు. ఊరుకోరా, ఎందుకు ఏడుస్తున్నావు? తన చిన్నపిల్ల, నిజానిజాలు ఏంటో తెలియక అలా మాట్లాడింది. తన కోపంలో న్యాయం ఉంది, కానీ ఏం చేస్తాను తప్పదు. కొన్ని రోజులకి ఆ కోపం పోతే తనే నాన్న కావాలి అని వస్తుంది అని సీత తలనిమిరాడు. లేదు బావా, అది మారదు. ఆయన మీద కోపంతో ఎప్పుడూ రామ్ గారి కోపం మాట్లాడినా కానీ ఎప్పుడూ మంచిగా మాట్లాడలేదు. చిన్నప్పటి నుంచి ఆయన మీద కోపం పెంచుకుంది అని తెలుసు కానీ తండ్రిని కూడా వద్దు అనుకునేంత కోపం పెంచుకుంటుందని అనుకోలేదు బావా. ఎందుకు ఇలా అవుతుంది? నేను ఆయన కావాలి అనుకున్న ప్రతిసారి ఏదో ఒక గొడవ అవుతూనే ఉంటుంది బావా. నాకు నా కూతురు భర్త ఇద్దరు కావాలి. నా కుటుంబం నాకు కావాలి బావా. ఇంకా నా జీవితం ఎప్పుడు ఇంతేనా బావా? ఏడుస్తూ బ్రతకటమేనా సీత? ఏం చేయను బావా, అంతా నా కర్మ అని సీత ఏడ్చేసరికి, చాచా ఎందుకు అలా అనుకుంటున్నావు? మరి ఏం చేయను బావా, అందరూ నన్ను బాధ పెట్టే వాళ్ళే కదా దొరికారు అంటూ అందరి వైపు కోపంగా చూసింది. ఎందుకు సీత అందరి మీద కోపం నీకు? నా మీద అందరికీ ఇప్పుడు పీకల్దాకా కోపం ఉంది కదా బావా, నీ మీద ఎవరికీ కోపం లేదు మా, బాధ మాత్రమే ఉంది. నిజమేంటో తెలియకే నువ్వు రామ్ మీద కోపం పెంచుకున్నావు. లేదంటే ఈ రోజున ఈ పరిస్థితి వచ్చేదే కాదు అని సీతను ఓర్చ ఓదార్చాడు ఆది. ఇంకా ఉంది.